ఏంటి అథెంటిసిటీ సార్ అక్కడ అయింది అనుకో పత్తి ఇక్కడ ఉందనుకో ఎట్లా అయింది మార్కెట్లో నైట్ ఎవడెవడు ఉంటున్నారు ఎట్లా ఎట్లుంటున్నారు ఏం జరుగుతుంది నైట్ నైట్ పోయింది కావాలి వాళ్ళు పడుకుంటారు బస్టాలు పోతాయి మరి వాళ్లే బీడీ కాల్చారా ఆడే చుట్ట కాల్చారా వాళ్ళే ఇస్ చేశారా వాళ్ళే అది చేశారా మా కారణం తెలియకుండా వాళ్ళకి సహాయం ఎట్లా వస్తుంది పాపం అది రైతుంది కాదు ఒక రకంగా సరే ఎల్లయ్య పొల్లయ్య పొరుగు పెట్టుకున్నారు ఆడు నష్టపోవాలిగా మంచి అజాగ్రత్త వల్ల సెక్యూరిటీ గార్డ్సా ఎవడు బాధ్యత ఎలక్ట్రీషియన్సా నీదే బాధ్యత ఎందుకంటే పత్తి ఇక్కడ స్టాక్ ఉన్నప్పుడు దాని వైరింగ్ ఎక్కడ ఉన్నాయి దాని మీటర్స్ ఎక్కడ ఉన్నాయి దాని బోర్డులు ఎక్కడున్నాయి ఏమైనా జరిగితే ఏంటి అనేది మీకు పోయినా ఉండాలిగా దానికి తగ్గట్టుగా పైపులో వైర్ వేసుకోవటం షార్ట్ సర్క్యూట్ కాకుండా ఏదైనా జాగ్రత్తలు తీసుకోవటం ఎవరు ట్రేడర్ ఎవరు Sen ne diyorsun? Ne diyor <laughs> musun? Ne diyorlar? <laughs> ne oldu? Dağ mekânı falan kimseyle alındı, dönüp durdu. Alındı mı? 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 వందలే అరే మాకు లెక్క ఉంది అక్కడ ఇల్లు పెట్టారని సరే ఎన్ని సరే మేము ఇచ్చేది కాదు నువ్వు తీసుకునేది కాదు మార్కెట్ యాద సహాయం చేసి ప్రభుత్వం నీ ఇన్సూరెన్స్ ఏంటి అనేది నేను తెలుసుకున్నాను అదేంటో తెలుసుకో ఆ ట్రేడర్ కూడా ఏదైనా న్యాయం జరిగేటటువంటి చేయాలి అన్నిటికంటే మన జాగ్రత్తలు కరెక్ట్గా ఉండాలి ప్రభుత్వ పరంగా ఉండి సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి నువ్వు అక్కడ లేకపోయినా పర్వాలేదు అది కాలం కూడా ఉంటే చాలు కదా మరి ఏర్పాటు చేసినప్పుడు అట్లా అట్లా తగ్గిస్తే ఎట్లా ఏదైనా కానీ పర్ఫెక్ట్గా పెట్టుకోకపోతే నీకు షార్ట్ సర్క్యూట్ అంటే ఎట్లా అవుతుంది ఆ జాయింట్ దగ్గర ఇది అయినప్పుడు అయినప్పుడు టచ్ అయినప్పుడు స్పార్క్ వచ్చి ఇది అవుతుంది అక్కడ స్పార్క్ అయితే ఇక్కడ పంచకెట్ అంటుకుంటుంది ఆయనే దగ్గర పెట్టుకుండా ఇన్సూరెన్స్ కోసం దగ్గర పెట్టకుండా అది లేదు ఆయన చైర్మన్ సభ్యులందరికీ ట్రేడర్స్ అందరికీ ముఖ్యంగా రైతులకి పత్రికా విలేకరులకి ప్రెస్ మీడియా ధన్యవాదాలు దురదృష్టం రాత్రి కారణం నాకు స్పష్టంగా ఇప్పటికి తెలియదు కానీ ఇన్వెస్టిగేషన్లో ఉంది ఫైర్ యాక్సిడెంట్లో పత్తి బేళ్ళు ఇది అవుతున్నాయి అని చెప్పి నాకు మీ టీవీల ద్వారా చూసి వెంటనే కమిషనర్ గారికి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకొని నివారణ ఉపాయాలు తీసుకొని నష్ట నివారణ చేయమని చెప్పాము దానికి తగ్గట్టుగా ఇంజన్లు వచ్చి పది నిమిషాల్లోనే ఆ యొక్క ప్రమాదాన్ని వాళ్ళకి వీలైన త్వరలో దాన్ని నివారించడం జరిగింది భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి దేనివల్ల ఇది జరిగింది రాత్రులు ఉన్నటువంటి భద్రతా ఏర్పాట్లు ఏంటి ఎవరు చూస్తున్నారు చూస్తూ ఉంటే ఏం జరిగింది ఏ రూపంలో జరిగింది ఎట్లా జరిగింది ఇవాళ దానికంటే భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇటువంటివి జరిగితే రైతులు నష్టపోవచ్చు వ్యాపారస్తులు నష్టపోవచ్చు దీనివల్ల పట్టణం మధ్యలో ఉంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదు కాబట్టి దయచేసి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పాను అటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఈ లోపుగానే నేను మొన్న ఎన్నికలప్పుడు చెప్పాను ఈ మార్కెట్ని ఆదర్శవంతమైన మార్కెట్గా తీర్చిదిద్దుతాను అని చెప్పాను దానికి తగ్గట్టుగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని వంద కోట్ల రూపాయలతోటి ఈ మార్కెట్ను ఆధునీకరించడానికి ఈరోజున పనులు ప్రారంభిస్తున్నాం అతి త్వరలోనే ఆ పనులకు శంకుస్థాపన జరుగుద్ది కలెక్టర్ గారికి పోలీస్కి అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్లకి నా విజ్ఞప్తి ఏంటంటే మార్కెట్ చుట్టూ ఉన్నటువంటి రహదారులు విశాలంగా ఉండాలి రేపు ఎన్ని లక్షల బస్తాలు మీర్చి వచ్చినా ఎన్ని లక్షల పత్తి బేడ్లు వచ్చినా ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఈ ఖమ్మం మార్కెట్ సజావుగా హైజనిక్గా మన మార్కెట్ను చూసి రాష్ట్రంలో వేరే మార్కెట్ల యొక్క అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక ఈరోజు దావోస్ వెళ్ళేటప్పుడు కూడా ఆయన గారికి చెప్పాను హైదరాబాద్లో కూడా ఒక మెగా మార్కెట్ అన్నిటికీ సంబంధించినటువంటి కొయిడా మార్కెట్ని అభివృద్ధి చేయాలి అది వెయ్యి కోట్లు కానీ రెండు వేల అయినా సరే ముఖ్యమంత్రి గారు విమానాశ్రయానికి దగ్గరలో ఓఆర్ఆర్కి ఆర్కి మధ్యలో నాలుగు వందల ఎకరాలతోటి దాన్ని ప్రారంభించాలని అది ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ మార్కెట్గా ఉండాలనేది తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కోరిక దానికి తగ్గట్టుగా దాన్ని ఈ రోజున డిజైన్ చేపిస్తున్నాం ఈ లోపల జిల్లా మార్కెట్లు వరంగల్ కావచ్చు నిజామాబాద్ కావచ్చు పెద్ద పెద్ద మార్కెట్లు అన్నిటికీ కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి రైతులకి సౌకర్యంగా ఉండాలి వ్యాపారస్తులకి సౌకర్యంగా ఉండాలి ఆ సరుకు వర్షాలు వచ్చినా ఇంకోటి వచ్చినా ఇటువంటి కార్యక్రమాలు జరిగి నష్టపోకుండా ఉండేటట్టుగా కొత్త మార్కెట్ నిర్మాణం చేయాలనేది నా ఆలోచన ఆ మార్కెట్ యొక్క స్వరూపం కూడా మీ ముందు గతంలో ఉంచటం జరిగింది దాన్ని రేపు సెక్రటరీ గారు ఆధ్వర్యంలో మొదలుపెట్టి ఈ సీజన్లో కంప్లీట్ చేయాలి ఆ మార్కెట్ అయ్యే సమయంలో కొంతమంది రైతులు చెప్తున్నట్టుగా మిర్చిని పత్తి మార్కెట్లో కూడా ఈ పత్తి మార్కెట్ను కూడా ఆ రోజు నేనే ఏర్పాటు చేశాను ఇది ఒక ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన స్థలం అది ఒక డిగ్రీ కాలేజ్ సిరిం సిద్ధారెడ్డి కాలేజ్ అని ఉండేది వాళ్ళని ఎలిమినేట్ చేసి ఇక్కడ పత్తి మార్కెట్ ఏర్పాటు చేశాం ఆ పక్క కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేశాం ఆ రోజుల్లోనే ఇప్పుడు ఈ మార్కెట్ని మోడల్ మార్కెట్గా హైజినిక్గా రైతులకి సౌకర్యం ఉండాలి వ్యాపారస్తులకి సౌకర్యంగా ఉండాలి ఖమ్మం పురప్రముఖులకు సౌకర్యంగా ఉండాలి ఇది ఓపెన్గా ఉండవటం వల్ల ఈ మిర్చి ఘాటుకి చుట్టుపక్కల ఇరవై డివిజన్ ప్రజలు నా మీద కంప్లైంట్ చేస్తున్నారు అసలు ఇది ఇక్కడ వద్దండి టౌన్లో అని చెప్పి కానీ కొంతమంది ఇక్కడ ఉండాలని చెప్తున్నారు సరే ఏదేమైనా సరే దీనికి బదులుగా మద్దుల పెళ్లిని శాంక్షన్ చేసి అక్కడ కొత్త మార్కెట్ ఏర్పాటు చేస్తున్నారు వచ్చేటటువంటి సరుకుని అక్కడ కూడా మనం పంపించగలిగితే ఈ సంవత్సరమే ఆయనతో కూడా మాట్లాడాను త్వరగా పూర్తి చేయమని చెప్పాను పది పదిహేను రోజుల్లో మద్దులపేలి మార్కెట్ని కూడా ఓపెన్ చేస్తే మిర్చి వ్యాపారస్తులు అక్కడ కూడా వెళ్ళి వాళ్ళు పర్చేజ్ చేసుకునే అవకాశం వస్తుంది ఖమ్మం మార్కెట్ మీద ప్రెషర్ తగ్గుద్ది కాబట్టి దయచేసి జిల్లా అధికారులు దీన్ని ఈవెంట్ డిస్ట్రిబ్యూట్ చేసి ఖమ్మం ప్రజలకి అసౌకర్యంగా ఉండొద్దు ఇక్కడ ఉండేటటువంటి రైతులకి వ్యాపారస్తులకి అసౌకర్యంగా ఉండొద్దు మన మార్కెట్ని మంచిగా చూసుకోవాలి ఈ జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి కమిషనర్ గారు ఇంక్వైరీ చేసి ఇన్వెస్టిగేట్ చేసి కారణం కనిపెడితే మళ్ళీ అటువంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మార్కెట్ అధికారుల మీద జిల్లా యంత్రాంగం మీద ఉంటుంది కాబట్టి ఈ మార్కెట్ యొక్క నిర్మాణం కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు పరిశీ చేస్తారు ఏ ఇబ్బంది వచ్చినా మీరు నిర్మాణంలో కలెక్టర్ గారికి అప్రోచ్ అయ్యి అతి త్వరలో వర్షాకాలానికంటే ముందే ఈ మార్కెట్కు ఒక స్వరూపం రావాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఆకాంక్ష కాబట్టి దానికి తగ్గట్టుగా ఉండాలని చెప్పి మీ అందరికీ ప్రార్థన ఇమ్మీడియట్గా ప్రసార సాధనాలు తెలియజేయటం మూలాన మొదట్లోనే నష్ట నివారణ చేసే అవకాశం వచ్చింది మీ అందరికీ కూడా ధన్యవాదాలు పైరంజన్ ఇప్పుడే చెప్పాను సాయంత్రానికల్లా మా పీమని చెప్పాను ఐజీకి మార్కెట్కి సపరేట్గా అందుబాటులో ఉండేది ఏంటండి ఇక్కడే లేదు మనకి మిగతాది నాకు మిగతాది నాకు ఉండేది అది పాతబడిపోయిందని చెప్పి తీసుకెళ్ళి మా వాళ్ళు మెయింటైన్ చేయక వీళ్ళు సపరేట్గా వీళ్ళు సొంతంగా మెయింటైన్ చేశారంట రిటైర్ అయిన వాళ్ళని పెట్టుకొని ఇక అది నడవట్లేదు పడవట్లేదు అని చెప్పారు తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పారు వాళ్ళు వాడుకుంటున్నారు ఫైర్ డిపార్ట్మెంట్ నేను అందుకని దాన్ని తోసే బదులు కొత్తదే తెచ్చుకోమని చెప్పాను ఐజీ గారికి చెప్పాను ఈరోజు పంపిస్తామని చెప్పాను ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది ఈ లోపల సెక్రటరీ గారు సిస్టమ్ కరెక్ట్గా పెట్టుకోండి నైట్ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు కాబట్టి కమిషనర్ గారితో మాట్లాడుకొని ఇంకేదన్నా సెక్యూరిటీ